Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రముఖ నటుడు, కమిడియన్ అయినటువంటి రఘుబాబు గారికి సంబంధించినటువంటి ఒక వార్త ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఆయన ఒక వ్యక్తి మృతికి కారణం కూడా అయ్యాడు. దానికి సంబంధించి వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతికి కారణమై పోలీసులు కూడా ఆయన అదుపులో తీసుకుని టాలీవుడ్ సీనియర్ నటుడుగా ఉన్నటువంటి రఘుబాబు గారిని కూడా అరెస్ట్ చేశారు. అలాగే కోర్టులో కూడా హాజరుపరిచారు. ఆయన బెయిల్ కూడా మంజూరైంది. ఇక వివరాల్లో కనుక వెళ్తే ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేది కనుక మనం చూసినట్లయితే, 2 రోజుల క్రితం నల్గొండ శివార్లో రఘుబాబు కారు ఢీకొని బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందారు. మృతుడి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కూడా రఘుబాబు గారి పైన కూడా కేసు నమోదైంది. దీంతో నల్గొండ 2వ పట్టణ పోలీసు ఎవరైతే ఉన్నారో పోలీసులు వాళ్ళు రఘుబాబుని అదుపులోకి తీసుకున్నారు. దీంతో అనంతరం పోలీసులు కూడా కోర్టుకు హాజరుపరిచారు. ఆ తర్వాత వెంటనే ఆయనకు కోర్టు కూడా బెయిల్ మంజూరు చేసింది. హైదరాబాద్ నుంచి కూడా మిర్యాలగూడ వైపు వస్తున్నటువంటి రఘుబాబు వాహనంలో వెళ్తుండగా నల్గొండ పట్టణంలో శ్రీనగర్ కాలనీ రాగానే కూడా అక్కడ బీఆర్ఎస్ పట్టణ కార్యదర్శి అయినటువంటి నందినేని జనార్దన్ రావును కూడా బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జనార్దన్ రావు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుడి భార్య నాగమణి ఫిర్యాదు మేరకు కూడా పోలీసులు రఘుబాబును కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. అనంతరం ఆయనను కోర్టు బెయిల్ కూడా మంజూరు చేసింది. కేవలం 2 గంటల సమయంలో కూడా ఈ పని అంతా కూడా బెయిల్ కూడా రావడం ఇవన్నీ కూడా జరిగింది. ఏదేమైనా ఇది కొంత తప్పు చేసినప్పుడు కూడా, అందుకే డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా మంది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు చేసేటువంటి నిర్లక్ష్యమైనటువంటి డ్రైవింగ్ అవతల వ్యక్తులు కూడా ప్రాణాలు తీస్తూ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా అందరం కూడా ఇట్లా మాటలు చెప్పుకుంటూ ఉంటారు, కానీ అందరూ కూడా కొంత దీనిపైన కూడా అవగాహన తెచ్చుకుని అందరూ కూడా ఉండాలని గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.